కామారెడ్డి పట్టణంలోని SR గార్డెన్ వెనుక గల శ్రీ శనీశ్వర సిద్ధి మహాక్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో కార్తీక మాస చివరి అమావాస్య రోజున బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో విశేష అనేక రకాల దీపాలంకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలోని SR గార్డెన్ వెనుక గల శనేశ్వర సిద్ధి మహాక్షేత్రం మహాధర్మరాజుతో యమధర్మరాజుతో కూడుకొని ఉన్న వైద్యనాథ ముక్తి క్షేత్రంలో కార్తీక అమావాస్య రోజున ఆరోగ్య సిద్ధి దృష్టి కొరకు, సమాప్త దృష్టి కొరకు పుష్పాండ శని దీపాలు, ఆరోగ్య వ్యాపార పిల్లల మృత్యుంజయ శని దీపాలు ఎలా నిర్వహించాలో, ఏ విధంగా చేయాలో కళ్లకు కట్టినట్లుగా మృత్యుంజయ దోషాలు, శని దోషాలు, అర్ధాష్ట దోషాలు, మనకుండే దోషాలు తొలగిపోవాలంటే ఏ విధంగా చేయాలో తెలిపారు. భక్తులు అమావాస్య రోజు తప్పకుండా చేస్తే మీ యొక్క శని దోషాలు, ఆరోగ్య మృత్యుంజయ దోషాలు తొలగిపోతాయన్నారు.
గంధం సమర్పయామి, కుంకుమం సమర్పయామి, హరిద్రాం సమర్పయామి, పుష్పమాలికాం సమర్పయామి, నీరాజనం దర్శయామి. న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే. చాలా విశేషమైనటువంటి దీప ప్రజ్వలనం, ఆకాశ దీపోత్సవం. దీని వలన మానవులు జ్ఞానవంతులై అందరినీ తరింపజేసేటువంటి గొప్ప దీపం ఇది. పశువులను, పక్షులను, చెట్లను, చేమలను, పర్వతాలను, నదులను అన్నిటినీ దూరం నుండి అవన్నీ కూడా ముక్తి పొందాలి కదా. జ్ఞానమున్నటువంటి మానవుడికి మిగతా అన్ని ప్రాణులను అప్పజెప్పినారు. అప్పజెప్పడం వలన ఈ దీపము ఆకాశం వరకు ఇది ఎగరవేయడం వలన ఏమవుతుంది అని అంటే, అన్ని దూరం నుండి ఆ చెట్లు, చేమలు, చీమలు, పుట్టలు, పురుగులు, జంతువులు, కుక్కలు, పశువులు అన్ని చూస్తాయి. చూసి తృప్తిగా మా కొరకు మానవులంతా చక్కగా ఆకాశ దీపాన్ని వెలిగించినారని తృప్తిగా అవి మరణిస్తాయి. తద్వారా అవన్నీ కూడా ముక్తి పొందుతాయి. కనుకనే ఈ ఆకాశ దీపాన్ని ఇలా పైకి స్తంభం కట్టి ఆ స్తంభంలో చక్కగా ఈ ఆకాశ దీపాన్ని ఎగిరించాలి. అందరూ ఒకసారి నవ్వండి, చెప్పండి. దీపం జ్యోతి పుష్పం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, అమృత నివేదనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నీరాజనం దర్శయామి. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
అందరూ నమస్కారం చేసుకోండి. ఓం. దాంట్లో మొట్టమొదటి దీపము ఈ వైద్యనాథ స్వామికి వెలిగించుకోండి. మీది మీరు వెలిగించుకోవాలి. అక్కడ అన్ని కావాల్స్తే అక్కడ అన్ని ఉన్నాయి. ఈ దీపాన్ని ఇట్లా తెల్లవాలు వేసిన తర్వాత నువ్వుల నూనె పోసి అది వెలగడం కొరకని కర్పూరం వేసి, ఇవి రోగములు నశించడం కొరకని కాళ్ల వేళ్ల దగ్గర నుంచి దీపం జ్యోతిఃపరం బ్రహ్మ దీపం సర్వతమోపహం. ఇది వైద్యనాథుడికి వెలిగించేది, శివుడికి వెలిగించే దీపం ఇది. తెల్లవాలతో నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో వెలిగించి మంచిగా కుంకుమ అలంకారం చేసి స్వామి వారికి దీన్ని హారతిస్తున్నాం మనం. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఓం మృత్యుంజయ చెప్పండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ నమః. సరిషపదీప వైద్యనాథేశ్వర స్వామి భగవానికి శ్వేత సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం శ్రీ
ఇది అసలు డాక్టర్కు దగ్గరికి వెళ్లాల్సిన పనే లేదు, అంత అద్భుతమైన కాయ ఇది. శని మొదలైన సమస్త దోషములన్నీ తొలగిపోవాలి. షుగరు బీపీ కంట్రోల్ అయితేనే ఒక డాక్టరు చికిత్స చేస్తాడు, ఆపరేషన్ చేస్తాడు. అవి కంట్రోల్ కావాలి. అట్లనే శనైశ్చరుడి బాధలు, గ్రహ బాధలన్నీ తొలగిపోతేనే మనం శని దీపం 30-35 ఏళ్ల నుంచి వెలిగిస్తున్నాం. మరి ఆ ఫలితం వల్లనే కావచ్చు, ఆ పుణ్యం వల్లనే కావచ్చు, ఇంత పెద్ద అందగాడైనటువంటి 6 అడుగుల అందగాడు శనైశ్చరుడు ఇక్కడ నా చేత ఇక్కడ వెలువడరికి కూడా విశేషంగా అక్కడ అనేక రకాల దీపాలు అక్కడ ఉన్నాయి. మీ మీ అవసరాలను బట్టి ఆరోగ్యం కొరకు, వ్యాపారాభివృద్ధి కొరకు, దాని తర్వాత మీ పిల్లల మీద దృష్టి దోషాలు లేకుండా మృత్యు గండాలు, ఇవి గండ దోషం పోవడం కొరకు, మృత్యు గండ దోషాలు పోవడం కొరకు వీటిని అక్కడ ఉన్నాయి. కావలసిన వాళ్ళందరూ
అంతకాయ
వైవస్వతాయ
వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షయాయ చ ఔదుంబరాయ దేవాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినే శుభద మంగళం హరా జయ భవానీ శంకరాయ చంద్రమౌళే కృతాంత భయ నివారణాయ.
కాలాయ సర్వభూత క్షయాయ చ ఔదుంబరాయ. తీసి పక్కకు పడేస్తున్నారు. అస్సలు పక్కకు పడేయకండి.
ఈ స్కానర్ చాలా ఇప్పుడు మొట్టమొదటిది, కామారెడ్డి చరిత్రలోనే మొట్టమొదటి స్కానర్ ఇది. ఈ స్కాన్ కొడితే ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఈ 3-4 నెలల నుంచి జరుగుతున్న అభిషేకాలు, పూజలు, దీపోత్సవాలు ఒకటి కాదు రెండు కాదు అన్నీ చూపించబడతాయి మీ ఫోన్లోనే. కరతలామలకం అంటాం కదా, చేతిలో ఉసిరికాయ ఉన్నట్టుగా మీ చేతిలో ఈ పూజలన్నీ చూసుకోవచ్చు హాయిగా. కనుక ఇది డొనేషన్లది కాదు, మీరు ఇచ్చిన అన్ని పక్కకు పడే.
పక్కకు తిరగండి, ఆపండి. మళ్ళా దూరం దూర దూరంగా, ఎలాంటి ఆగం లేదు, 2 నిమిషాలలో అయిపోతుంది. దూర దూరం ఉండండి, వెళ్ళాలి. ఆపండి ఆపండి, కొద్దిసేపు ఆపండి. వెళ్ళండి వెళ్ళండి. జారుతుంది అక్కడ. నీలాంజన సంభూతం తం నమామి శనైశ్చరం.